సుమేరియన్ నాగరికత క్రీస్తుకు పూర్వం ఆరు వేల నుండి రెండు వేల వరకు వర్ధిల్లింది. మూడు వేల ప్రాంతంలో వీరు అక్షరాల వ్రాతకు అభివృద్ధి చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనిలో వారు మ్యాగన్, దిల్మన్, మెలుహా అనే మూడు ప్రాంతాలతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండేవారని తెలుస్తుంది. ఇందులో Magan Egypt, Dilmun Bahrain, Saudi Arabia, Oman ప్రాంతం. మెలుహా గురించి ఏకాభిప్రాయం లేదు. కానీ ఇందులో సింధులోయ నాగరికతను సూచించే బలమైన అభిప్రాయం ఉంది. మేలాహా ఒక సుమేరియన్ పదం, ఉన్నత స్థానం అనే ద్రావిడ పదానికి చెందినది. మ్లేచ్ఛ అనే సంస్కృత పదానికి, మలహా నావికుడు అనే ఉర్దూ పదానికి సంబంధం ఉంది. ఇన్ని అర్థాలను చూస్తే సుమేరియన్, సింధు ఒకే కాలానికి చెంది ఉండవచ్చు. వీటి తర్వాత కూడా మెలుహా పదం ఈజిప్ట్, ఆఫ్రికా ప్రాంతాలను సూచించినట్లు తెలుస్తుంది. సింధు నాగరికతలో అభివృద్ధి చెందిన హరప్పా పురాతన సమీప ప్రాచ్య ప్రపంచం కంచుయుగం ఆరంభ దశ నుండి కంచుయుగం మధ్య దశ వరకు కొనసాగిందని అంచనా వేయవచ్చు. సింధులోయ నాగరికతలో వాడిన భాషను మాత్రం ఇప్పటిదాకా ధృవీకరించలేకుండా ఉన్నారు. దీనిలో ద్రావిడ భాష, ఇండో ఇరానియన్ భాష, ఇంకా పురాతన నిహాలీ భాష వాడి ఉండవచ్చునని భావిస్తున్నారు. హరప్పా శిథిలాల గురించి పద్దెనిమిది వందల నలభై రెండులో మొదటగా చార్లెస్ మాసన్ అనే ట్రావెలర్ బెలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, పంజాబ్లలో పర్యటించి అక్కడి స్థానికుల నుండి సమాచారాన్ని సేకరించారు. అక్కడ ఇరవై ఐదు మైళ్ళ దూరం విస్తీర్ణం కలిగిన ఒక నగరం ఉండేదని తన రచనల్లో వర్ణించాడు. కానీ పురాతత్వ శాస్త్రజ్ఞులెవరూ దాదాపు వంద సంవత్సరాల వరకు ఈ విషయాన్ని పట్టించుకోలేదు. పద్దెనిమిది వందల యాభై ఆరులో బ్రిటిష్ ఇంజనీర్లైన John William Brunton East Indian Railway Company కోసం కరాచీ నుండి లాహోర్ వరకు రైలు మార్గాన్ని వేయడంలో కంకర కోసం వెతికే పనిలో అక్కడ బ్రహ్మినాబాద్ అనే శిథిలావస్థ నగరాన్ని చూడగా అక్కడ కాలిన దృఢమైన ఇటుకలు కనిపించాయి. చుట్టుప్రక్కల ప్రజలు వీటిని వారి అవసరాలకు వాడుకోగా రైలు మార్గానికి కూడా ఉపయోగపడ్డాయి. దాని తర్వాత కాలం నుండి పురాతత్వ శాస్త్రవేత్తలు ఈ నాగరికతను తవ్వకాలు జరిపి ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతూనే ఉంది. ఇంకా సింధులోయ నాగరికత దక్షిణ భారతదేశంలో కూడా కేరళలోని వయనాడ్ జిల్లా ఎడక్కల్ గుహల్లో హరప్ప సంస్కృతికి సంబంధించిన రాతి నగిషీలు లభించాయి. తమిళనాడులో, కర్ణాటకలో కూడా ఈ నాగరికతకు సంబంధించిన అవశేషాలు ఎప్పుడో దొరికాయి. దీనివల్ల ఇది సౌత్ ఇండియాలో కూడా విలసిల్లిందని చరిత్రకారుడు ఎంఆర్ రాఘవ వారియర్ చెప్పారు. దీంతో కేరళలో కూడా లోహయుగానికంటే పూర్వపు చరిత్ర ఉందని భావిస్తున్నారు.